మిగతా అందరికీ ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా వచ్చేసిన అందరికీ కూడా ప్రత్యేకంగా ఆహ్వానిస్తూ ఈరోజు అంబేద్కర్ గారి గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉన్నది ముఖ్యంగా అదేవిధంగా భారతరత్న ఈ జాతికి దళితులకు వెనుకబడిన వర్గాలకు వేగ చుక్క చుక్కానిలా ఈరోజు అంబేద్కర్ గారు అదేవిధంగా అనగడిన వర్గాల దైవంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈరోజు జన్మదిన సందర్భంగా జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ యొక్క జన్మదినాన్ని నడిపించుకుంటున్న సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా నా తరఫున శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఉన్నాము మనకందరికీ తెలుసు ఈరోజు ఈ యొక్క భారతదేశ సంస్కృతి ముఖ్యంగా అనగాదిన వర్గాల వారు ఈ సంస్కృతికి దేశ సంస్కృతికి ఏ రకంగా అంశబడిలో అంటరానితనానికి ఏ విధంగా గురైందో వీటన్నింటికి కూడా కేవలము ఒకరే ఒకరు ఈ అంటరానితనాన్ని అనగన్న వర్గాలను ఈరోజు జనంలో నేను కూడా నేను సైతం అనే విధంగా ఈ మనుషులందరూ కూడా బతికే విధంగా ప్రతి ఒక్కరికి కూడా భాగ స్వాతంత్రం చదువుకునే అవకాశం ఈరోజు ఇక్కడ మేమంతా కూడా నిలబడి మాట్లాడుకోగలుగుతున్నామంటే డాక్టర్ అంబేద్కర్ గారి దయా దాక్షిణ్యాలతో ఆయన అపారమైన మేధస్సుతో ఈ దేశాన్ని మనకు మనిపి మనకందరికీ కూడా ఈ యొక్క అవకాశాన్ని కల్పించిన మహనీయులు అంబేద్కర్ గారు అని చెప్పేసి నేను ప్రత్యేకంగా తెలియపరుస్తా ఉన్నా భారత రాజ్యాంగం ఈరోజు పూర్తిగా ఈ యొక్క సంస్కృతి దేశ సంస్కృతిని మార్చే విధంగా ప్రతి ఒక్కరికి కూడా వాక్ స్వాతంత్రం వచ్చే విధంగా రాజ్యాంగాన్ని రచించబడ్డది ఈరోజు పార్లమెంట్ నాకు వెళ్ళి లెక్క పెడితే అదేవిధంగా కింద సర్పంచ్ వరకు కూడా ఈరోజు రిజర్వేషన్లు ఇచ్చి రిజర్వేషన్లతో పాటు చదువు